Hi friends, welcome to my channel. ఆత్మహత్య చేసుకోబోతున్న మౌనికని ఇంటికి తీసుకువచ్చి నిజాలను బయటపెట్టిన మీనాని క్షమాపణ అడిగిన ప్రభావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సంజయ్ తనని అనుమానించి కొట్టడంతో మౌనిక బాధపడుతూ ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మౌనిక పుట్టింటికి వెళ్ళిపోయిందనుకొని ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక సంజయ్ పొద్దున్నే నిద్రలేచి, నాన్న నిన్నిచ్చిన దెబ్బకి అది పుట్టింటికి పారిపోయింది అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడు ఇక నీలకంఠం కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. రే, అంత మంచి గొప్ప భార్యని ఎందుకురా నువ్వు అలా హింసించి బయటికి గెంటేశావు? అసలు మీరు చేసిన పాపం ఊరుకునే పోతుందా అని అంటూ సంజయ్ తల్లి తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి ఫోన్ చేస్తూ ఉంటుంది సంజయ్కి. ప్రభావతి ఫోన్ చేయడంతో అప్పుడే ఇక సంజయ్ అయితే, చూసావు నాన్న, అప్పుడే దాని ఇంటికాడి నుంచి ఫోన్ వచ్చేసింది, ఇప్పుడు నన్ను బతిమలాడతారు వీళ్ళు, కాళ్ళు వేళ్ళ పట్టుకుంటారు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత వెంటనే, బాబు సంజయ్ ఎక్కడున్నావు బాబు, మౌనికకి ఫోన్ చేస్తుంటే మౌనిక ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. స్విచ్ ఆఫ్ వస్తుందా, ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది అత్తయ్య, నేను బయట ఉన్నాను, వెళ్ళిన తర్వాత మౌనిక చేత కాల్ చేయిస్తాను అని సంజయ్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తాడు. అప్పుడే నీలకంఠం, అది పుట్టింటికి వెళ్లకుండా మనల్ని గట్టి దెబ్బే తీసిందిరా, ఇది పుట్టింటికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని వెళ్ళి వెతుక్కురారా అని సంజయ్ని పంపిస్తాడు. అప్పుడే ఇక సంజయ్ అయితే ఇక మౌనికని ప్రతి చోట వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఇక మౌనికని సంజయ్ వెతుకుతూ ఉండగా బాలు అయితే చూసేస్తాడు. ఇక బాలు చూసేసి అడుగుతూ ఉంటాడు సంజయ్ని ఎవరిని వెతుకుతున్నాడో అని. అక్కడ ఉన్న వ్యక్తిని మౌనిక ఫోటోని చూపించి ఈమెనేనా అని అడుగుతూ ఉంటాడు. అవును, ఈమె ఫోటోని చూపించి అడిగాడు అని అతను చెప్పడంతో ఇక బాలు మౌనిక కనిపించడం లేదని మౌనిక గురించి వెతుకుతున్నాడంటే మొత్తానికి నా చెల్లెల్ని ఏదో చేశాడు వీడు అని డౌట్ వచ్చి బాలు అయితే చాలా కోపంగా సంజయ్ ఇంటికైతే బయలుదేరుతాడు. అప్పటికే సంజయ్ అయితే మౌనిక కనిపించలేదని ఇంటికైతే వెళ్తాడు. ఒరే దుర్మార్గుడా, నువ్వు అవమానించావని అది ఏ అఘాయిత్యానికో పాల్పడి ఉంటుంది అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. అప్పుడే ఇక బాలు అయితే చాలా కోపంగా ఇక ఇంటికైతే వస్తాడు. రే, నా చెల్లెలు ఎక్కడ్రా, చెప్పు, నా చెల్లెలు ఎక్కడా అని సంజయ్ని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు.
బాలు అయితే. అప్పుడే ఇక సంజయ్ అయితే నీ చెల్లి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు అని సంజయ్ అంటూ ఉంటే, నా చెల్లిని నువ్వే ఏదో చేశావు, ఇప్పుడు కనిపించడం లేదని డ్రామాలు ఆడుతున్నావు, చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని అంటూ ఉంటాడు సంజయ్ అయితే ఎవరితో లేచిపోయిందో అని అనగానే ఇక సంజయ్ని అక్కడే ఉన్న కత్తి తీసుకొని ఇక పీక మీద కత్తి పెట్టి నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళిందిరా, ఏం చేయబోయో నా చెల్లెల్ని అని అడుగుతూ ఉంటే అది విని అది చూసి నీలకంఠమైతే బాబు ఆగు, ఏంటా ఆవేశం అని ఇక బాలుని వెనక్కి లాగుతాడు. నా చెల్లెలు కానీ ఏదైనా జరగరాంది జరిగిందంటే నిన్ను అస్సలు కూడా వదిలిపెట్టను, మీ అందరినీ కూడా ప్రాణాలు తీసేస్తాను అని బాలు అయితే కోపంగా ఇక బయటికైతే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత బాలు ఇక మీనాకి ఫోన్ చేసి మౌనిక కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు మీనా, నువ్వు కూడా మౌనిక ఎక్కడికి వెళ్ళిందో వెతుకు, నేను వెతుకుతున్నాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సంజయ్తో వాళ్ళమ్మ అంటూ ఉంటుంది, రే ఇప్పటికీ మీ తండ్రి కొడుకులు ఇద్దరికీ కూడా మనసు ప్రశాంతంగా ఉందా? దేవత లాంటి భార్యని నీ తండ్రి మాట విని దూరం చేసుకున్నావు, ఇప్పుడు దానికి ఏదైనా జరగరాంది జరిగితే మీ ఇద్దరిని కూడా ప్రాణాలతో వదిలిపెట్టడు ఆ బాలు, గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎదురొచ్చినా సరే మీరిద్దరూ మాత్రం ప్రాణాలతో మిగలరు అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే. అప్పుడే ఇక సంజయ్ తల్లి మాటలు విని సంజయ్కి నీలకంఠానికి భయమైతే పట్టుకుంటుంది. వాళ్ళు కూడా ఇక మౌనికని వెతకడం మొదలు పెడతారు. తర్వాత మీనా అయితే మౌనికని వెతుకుతూ ఉంటుంది. అలా మౌనికని వెతుకుతూ ఉండగా మీనాకి వాళ్ళమ్మ పార్వతి అయితే ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావే మీనా అని అడుగుతూ ఉంటే మౌనిక కనిపించడం లేదమ్మా, మౌనికని వెతుకుతున్నాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని పార్వతి అయితే అంటూ ఉంటుంది, అదేంటే పొద్దున్నే గుడికి వచ్చింది మౌనిక అని పార్వతి చెప్పంగానే ఏమంటున్నావమ్మా అని అంటూ ఉంటే మౌనిక గుడికి వచ్చింది, పూలు తీసుకోమ్మా అంటే వద్దండి అంటూ ముఖం అదో ఇదిగానే ఉంది, బాధపడుతూనే నాకు అనిపించింది. ఇక తను పెద్దింటి కోడలు కదా, తనకి ఏ సమస్య ఉందా అని నేను పెద్దగా పట్టించుకోలేదు. తను గుడిలో చాలాసేపు ఉంది, చాలాసేపు వరకు కూడా గుళ్ళో నుంచి బయటికి రాలేదు. తరువాత ఇక చాలాసేపు తర్వాత బయటికైతే వచ్చింది. అప్పుడే బయటికి వచ్చి వెళ్ళిపోయేటప్పుడు కనీసం నాకు చెప్పని కూడా చెప్పలేదు. సర్లే అని నేను పట్టించుకోలేదమ్మా అని అంటూ ఉంటే, అమ్మా ఇప్పుడు మౌనిక ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. అదేనమ్మా ఇటే మన పూల కొట్టు నుంచి ఇటు కొండలుంటాయి కదా, అటువైపుకే వెళ్ళింది అని అంటూ ఉంటుంది.
మీనా తల్లి పార్వతి అయితే. అప్పుడే ఇక మీనా ఆ కొండలకల్లే తను వెతుకుతూ వెళ్తూ ఉంటుంది. అలా వెతుకుతూ వెళ్తూ ఉండంగానే ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇక బాలు ఇంటికి రావడంతో అప్పుడే బాలుని చూసిన సత్యం, రే బాలు ఏంట్రా అప్పుడే వచ్చేసావు, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, ఘోరం జరిగిపోయింది నాన్న, నేను అనుకున్నట్టే అయిపోయింది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే బాలు బాధపడడం చూసి సత్యం షాక్ అయిపోతూ, రే బాలు ఏం జరిగిందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నాన్న అక్కడ మన మౌనిక కనిపించడం లేదు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. ఇక ప్రభావతి కూడా కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది, ఏమైందిరా మౌనిక కనిపించకపోవడం ఏంటి అని అనగానే, అవునమ్మా ఆ చండాలుడికి అదే ఆ మూర్ఖుడికి ఇచ్చి దాన్ని పెళ్లి చేసి దాని గొంతు కోసావు, కోటీశ్వర్లు కోటీశ్వర్లు అంటూ దానికి నరకం చూపించే ఇంట్లోకి కోడలుగా పడేశావు. పుట్టింటికి రాలేక అటు వాడు పెట్టే టార్చర్ తట్టుకోలేక అది ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏంట్రా నువ్వు మాట్లాడేది, అయినా వాళ్ళు ఎంత మంచి వాళ్ళో నాకు తెలీదా? ఉదయం కూడా నేను మౌనికకి ఫోన్ చేశాను, మౌనిక ఇంట్లో ఉందని, నేను బయట ఉన్నానని అల్లుడు గారు చెప్పారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అల్లుడు గారు బయట ఉన్నారంటే దానికి అర్థం మౌనిక ఇంట్లో లేదనమ్మా, వాడు మౌనికని వెతుక్కుంటూ రోడ్లంటే తిరుగుతున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇదే నువ్వెంత చెప్పినా సరే నేను మాత్రం వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల మౌనిక బాధపడుతుందంటే నేను నమ్మను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటంటే ఇంత జరిగినా కూడా ఇంకా సంజయ్ని నమ్ముతున్నారేంటి మీరు? మీ కన్న కొడుకు చెప్పే మాటలు కూడా ఎందుకు నమ్మడం లేదు? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా వాడొక మూర్ఖుడు అని అంటూ ఉంటుంది శృతి కూడా. అప్పుడే ప్రభావతి అయితే, మీరందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు మౌనిక ఎందుకు వెళ్ళిపోయిందో ఏంటో మనకి ఆ విషయం తెలియదు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం ప్రభావతి వాళ్ళ ఇంటికైతే డ్రైవర్ అయితే వస్తాడు. ఇక డ్రైవర్ వచ్చి మౌనిక వాళ్ళ పుట్టిల్లు ఇదే కదమ్మా అని అడుగుతూ ఉంటే, అవును బాబు, ఇంతకీ నువ్వెవరు అని అడగగానే, నేను నీలకంఠం వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నానమ్మా, మౌనిక నా చెల్లి లాంటిది, పాపం మౌనికని ఆ ఇంట్లో నానా కష్టాలు పెడుతున్నారమ్మా, ఎప్పుడూ కూడా మౌనిక ఇంట్లో సంతోషంగా లేదు, ప్రతిరోజు కూడా కొడుతూ తిడుతూ నానా హింసలు పెడుతూనే ఉంటాడు ఆ సంజయ్. నిన్నైతే ఇక హద్దు మీరేశాడు, తన స్నేహితుల్ని తీసుకువచ్చి ఇంటిని ఒక క్లబ్లా మార్చాడు, తన స్నేహితులతో మౌనికని పని మనిషి అని చెప్పి చూపించాడు, మౌనిక చేత వాళ్ళకి మందు కూడా పోయించాడు, మందు బాటిల్ని కింద పడేసిందని మౌనికని ఇష్టం వచ్చినట్టు కొట్టి నాకు మౌనికకి సంబంధం అంటగట్టాడమ్మా, అంత దుర్మార్గుడు వాడు. పాపం ఆ మాటలకి మౌనిక ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదు. తను నన్ను అన్నయ్య అన్నయ్య అంటే నా చెల్లెలు పిలిచినట్టే ఉండేది అని డ్రైవర్ అయితే జరిగిందంతా చెప్తాడు. ఈ విషయం నా వల్ల బయటికి వచ్చిందంటే నా కుటుంబాన్ని ఆ నీలకంఠం చంపేస్తాడు. అందుకని ఈ నిజాన్ని మీకు చెప్పి నా కుటుంబంతో పాటు నేను దూరంగా వెళ్ళిపోతున్నానమ్మా అంటూ డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక బాలు అయితే, విన్నావు కదా, ఇప్పటికైనా నీ కూతురు అక్కడ పడుతున్న కష్టాలు చూసావు కదా, అక్కడ అది నరకం అనుభవిస్తుంది. కానీ ఇక్కడ మనం ఎవరైనా బాధపడతామేమో అని అది తన కష్టాన్ని దిగమింగి మన ముందు నవ్వుతూ ఉన్నట్టు నటిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అన్న మాటకి అప్పుడే ఒక్కసారే ప్రభావతి కుప్పకూలిపోతుంది. ఇక ప్రభావతి కుప్పకూలిపోయి నా కూతురు ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఏమైపోయిందో అంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మౌనిక అమ్మ అని పిలుస్తుంది ప్రభావతిని. ఇక ఒక్కసారే ప్రభావతి అటువైపుగా చూడగా ఇక మీనా మౌనికని తీసుకొని వస్తుంది. ఇక మౌనిక తలకి గాయమయ్యి ఉండడం చూసి బాలు అయితే, ఏమైందమ్మా, తలకి గాయం ఎందుకయ్యింది అని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అది అని అంటూ చెప్పబోతూ ఉంటుంది మౌనిక. నువ్వాగు మౌనిక, నేను చెప్తాను అని మీనా అయితే, ఏం లేదండి, మౌనిక గుడికి వచ్చిందని మా అమ్మ చెప్పింది. తరువాత గుడిలో నుంచి కొండల వైపుకి వెళ్ళిందని కూడా అంది. అప్పుడే నేను అటువైపుగా వెతుక్కుంటూ వెళ్ళాను. వెళ్తూ ఉండగా కొండ మీద నుంచి కిందకి దూకాలని ప్రయత్నించింది మౌనిక. ఆ ప్రయత్నించే క్రమంలోనే తనకి గాయమైంది. అప్పుడే నేను తనని కాపాడి ఇంటికి తీసుకువచ్చానండి. అప్పుడు మౌనికని నేను నిలదీశాను. ఎందుకు మౌనిక, ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు? నీకండగా మీ అన్నయ్య ఉంటానని నీకు మాట ఇచ్చాడు కదా అని కూడా అన్నాను. కానీ ఇప్పుడు నాకు వచ్చిన కష్టాన్ని అన్నయ్యకి చెప్తే అన్నయ్య వెళ్ళి సంజయ్ని అడ్డంగా నరికేస్తాడు వదిన అంటూ ఇక మౌనిక నా దగ్గర ఏడ్చిందండి అంటూ చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మౌనిక అయితే బాలుని పట్టుకొని, అన్నయ్య నువ్వు చెప్పింది వినకుండా ఆ రోజు అమ్మ చెప్పిందని కోటీశ్వర్ల సంబంధం సంతోషంగా ఉంటావమ్మా అని నన్ను బ్రతిమలాడిందని ఈ సంబంధానికి నేను ఒప్పుకున్నాను. కానీ నువ్వు చెప్పిన మాట వినకుండా నిన్ను అవమానపరిచి అందరి ముందు నిన్ను తిట్టినందుకు ఆ దేవుడు నాకు తగినైన శిక్ష వేశాడన్నయ్య, వేశాడు అని మౌనిక అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా మౌనిక ఏడవడం చూసి ప్రభావతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే, వాళ్ళు కోటీశ్వర్లని, కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా వెళ్తే నా కూతురు చాలా సంతోషంగా ఉంటుందని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని ప్రభావతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక అయితే పెళ్ళైన మరుసటి రోజు నుంచి నాకు ఆ ఇంట్లో నరకం కనిపించిందమ్మా. బాలు అన్నయ్య మీద, మన కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి సంజయ్ నన్ను ఆ ఇంటికి కోడలుగా చేసుకున్నాడు. ఆ ఇంటికి నన్ను తీసుకువెళ్ళాడు తప్ప ఏ రోజు కూడా భార్యగా దగ్గరికి తీసుకోలేదు, ప్రేమగా మాట్లాడలేదు. పైగా ఆ ఇంటి పని మనిషి కన్నా హీనంగా నన్ను చూసేవాడు. ఈ మాత్రం నేను అక్కడ ఉన్నానంటే దానికి మా అత్తయ్యే కారణం. మా అత్తయ్యే ప్రతి దానికి కూడా నన్ను కాపాడుతూ వచ్చింది. తనని కూడా చంపేస్తానని, ఎక్కువగా ఎవరి దగ్గరైనా ఈ విషయాలు చెప్తే నరికేస్తానని అత్తయ్యని కూడా ఎప్పటికప్పుడు నీలకంఠం, సంజయ్ ఇద్దరూ కూడా బెదిరిస్తూనే ఉంటారు అని చెప్తూ ఉంటుంది మౌనిక. నా చెల్లెల్ని ఇన్ని బాధలు పెట్టిన వాణ్ణి నేను ఊరికే వదిలిపెట్టను, వాడి రక్తం కళ్ళ చూస్తాను అని అంటూ బాలు అయితే చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుని ఆపుతుంది మౌనిక అయితే, వద్దన్నయ్య వద్దు, ఆ నీచుల్ని చంపి నువ్వు జైలుకి వెళ్ళడం, నీ భవిష్యత్తుని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదన్నయ్య, ఇష్టం లేదు. ఇప్పటికే నా వల్ల నువ్వు ఎన్నో నిందలు మోసావు, ఎన్నో అవమానాలకి భరించావు. ఇక నువ్వు ఏ అవమానాలు భరించాల్సిన అవసరం లేదు. ఇక నేను వాణ్ణి నా దృష్టిలో భర్తగా ఎప్పుడో కూడా వదిలేసుకున్నాను అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడు ఇక అక్కడికి సంజయ్ అయితే వస్తాడు. ఇక సంజయ్ వచ్చి మౌనిక ఉండడం చూసి, ఏంటి మౌనిక చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి వచ్చేసి ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, నీకు నేనేం తక్కువ చేశానని అని అంటూ ఇక సంజయ్ అయితే నటిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చూసారా అత్తయ్య గారు, నేను ఒక డైమండ్ నెక్లెస్ కొనలేదని అలిగి మీ అమ్మాయి ఇలా మీ దగ్గరికి వచ్చేసింది, ఇది ఎక్కడి న్యాయం చెప్పండి అని అంటూ సంజయ్ అయితే నటించేస్తూ ఉంటాడు. మావయ్య గారు మీరన్నా చెప్పి తనని నాతో పంపించండి, ఆ నెక్లెస్ అంటే ఇప్పుడు కోట్లలో అవుతుంది, నా వల్ల కాదని చెప్పాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే సంజయ్ మాటలకి కోపంతో రగిలిపోతూ సత్యమైతే సంజయ్ చెంప పగలగొడతాడు. సంజయ్ చెంప పగలగొట్టి అంటూ ఉంటాడు, రే దుర్మార్గుడా, నా కూతుర్ని నిందలు వేసి చంపాలని చూసి ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఈ భోజనం గురించి మాట్లాడుతున్నావా, నీకెంత ధైర్యం అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు సత్యమైతే. అప్పుడే ఇక సత్యం మాటలకి సంజయ్ షాక్ అయిపోతూ, చూసారా అత్తయ్య, నన్నే అపార్థం చేసుకొని అసలు నన్ను ఎలా ఏడిపిస్తున్నారో అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంకా అల్లుడనే కొత్త గొప్ప గౌరవం ఉంది కాబట్టి నేను నీ మీద చెయ్యి చేసుకోలేదు. నా కూతుర్ని పెట్టిన కష్టాలకి కన్నీళ్ళకి నీకు అంతకంత బదులు తీర్చుకుంటాము. అంతకంత నువ్వు పాపాన్ని అనుభవించే తీరుతావు. నా కూతుర్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నానని పగతో పెళ్లి చేసుకున్నావా? అసలు నా కొడుకుని డైరెక్ట్గా కొట్టే దమ్ము ధైర్యం లేక ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకొని పగ తీర్చుకోవాలనుకున్నావు, నీకు సిగ్గులేదు అని అంటూ ప్రభావతి అయితే ఇక సంజయ్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఎవరైనా ఒక యుద్ధం చేసినట్టు లేకపోతే ఇంకేదైనానో ఎవరి మీద పగ ఉంటే వాళ్ళే తీర్చుకుంటారు. కానీ నువ్వు నా కొడుకు చేతుల్లో ఓడిపోతావని తెలిసి నా కూతుర్ని అడ్డం పెట్టుకొని నా కొడుకు మీద పగ తీర్చుకోవాలనుకున్నావు. ఇదేనా నీ ధైర్యం? అయినా ఒంటరిగా ఇంక ఎంతమందినని నువ్వు ఇలా కొట్టగలవు? ఎవ్వరినీ కొట్టలేవు. నా కూతుర్ని నువ్వు పెట్టిన హింసలకి తగిన మూల్యం చెల్లిస్తావు. అంతకంత నరకం నీకు కనిపిస్తుంది, చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఆ రోజు నా కొడుకు చెప్పిన మాటలు వినకుండా నిన్ను ఎంతో గొప్పవాళ్ళ ఊహించుకొని నేను చేసిన చాలా పెద్ద తప్పు నా కూతుర్నిచ్చి నీకు పెళ్లి చేయడం. ఇప్పటికైనా దాని జీవితం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. నీలాంటి దుర్మార్గుడి గురించి ముందుగానే తెలిసింది కాబట్టి గొడవ లేదు. లేకపోతే నీలాంటి దుర్మార్గుడితో జీవితాంతం అది ఓర్పుగా సహనంతో భరిస్తూ ఉండేది. లేకపోతే ఇలా ఇవాళలాగా ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమయ్యేది. ఒకవేళ దానికి ఆత్మహత్య చేసుకొని జరగరాంది ఏదైనా జరిగి ఉంటే మాత్రం నిన్ను మీ అమ్మని కూడా వదిలిపెట్టేదాన్ని కాదు అని అంటూ షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక అక్కడి నుంచి సంజయ్ కోపంగా వెళ్ళిపోతాడు. సంజయ్ కోపంగా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మౌనికకి మంచినీళ్ళు ఇచ్చి, కూర్చో మౌనిక, ఇక ఏడవద్దు, ఇక్కడ చుట్టూ నీ ఇంతమంది ఉన్నాము, ఇంతమంది ముందు కూడా నువ్వు ఏడవడం అనేది చాలా బాగోదు అని అంటూ ఇక ఓదారుస్తూ ఉంటారు మీనా వాళ్ళైతే. అప్పుడే ఇక ప్రభావతి మీనా విషయంలో వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ప్రవర్తించిన తీరు అన్నీ కూడా గుర్తు చేసుకొని, నేను నా కూతుర్ని ఒక ఇంటికి కోడలుగా పంపించి మరొక ఇంటి నుంచి వచ్చిన కూతుర్ని నేను కోడలుగా ఒప్పుకొని నా కోడల్ని నేను హింసిస్తున్నాను. ఇప్పుడు నేను ఎంతలా బాధపడుతున్నానో అంతలాగానే ఆ తల్లి కూడా బాధపడుతుంది కదా అని అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఏడుస్తూ బాలు దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించరా, ఆ రోజు నీ మాట వినుంటే ఈ రోజు నా కూతురికి పరిస్థితి వచ్చేది కాదు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. తరువాత మళ్ళీ మీనా దగ్గరికి వచ్చి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, నిన్ను పెట్టిన హింసలు, నీకు చేసిన అవమానాలు, నీకు చేసిన ఎన్నో ఘోరాతి ఘోరాల వల్ల, నిన్ను చేసిన నమ్మక ద్రోహం వల్ల ఈరోజు నా కూతురికి ఈ పరిస్థితి వచ్చుంటుంది. ఆ దేవుడు నేను చేసిన తప్పుకి నాకు నా కూతురికి శిక్ష విధించి నాకు కూడా కోలుకోలేని దెబ్బ కొట్టాడు. ప్రతి తల్లి కూడా కూతురు అత్తగారింట్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. వాళ్ళకంట డబ్బున్న వాళ్ళు వచ్చి సంతోషంగా తన కూతురు ధనవంతురాలయ్యి ఆనందంగా ఉండాలని అనుకుంటుంది. కానీ నేను అలాగే అనుకొని ఒక నీచుడికిచ్చి నా కూతురు గొంతు కోశాను. నా కూతుర్ని ఒక నీచుడికిచ్చి అన్యాయం చేశాను దాని జీవితాన్ని. నిన్ను నేను తిట్టిన తిట్లకి, మీ అమ్మని అవమానించిన తీరుకి ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ పాపం ఊరికినే పోదు కదా అంటూ ఇక ప్రభావతి అయితే తను చేసిన తప్పుని గుర్తు తెచ్చుకొని కుమిలిపోతూ మీనాని కోడలుగా ఒప్పుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.